శరణ్య ఫోన్ రింగ్ అవుతూ ఉంటే శరణ్య ఏడుస్తూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఎవరు అని చెప్పి ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. గెస్ట్ హౌస్లో మొత్తం చూసిన దాన్ని అని కాంచన గొంతు మార్చి శరణ్యతో మాట్లాడుతూ ఉంటుంది. గెస్ట్ హౌస్ ఏంటి అని చెప్పి శరణ్య టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. నా దగ్గర వీడియోస్ కూడా ఉన్నాయి, మానభంగం చేశాడే అనుకో చంపేస్తావా? ఆ వీడియోస్ని మొదట మీ అమ్మకు పంపించమంటావా, మీ నాన్నకు పంపించమంటావా అని కాంచన గొంతు మార్చి శరణ్యను అడుగుతూ ఉంటుంది. శరణ్య ఏడుస్తూ మీకు దండం పెడతాను, ఆ వీడియోలన్నీ డిలీట్ చేయి అని శరణ్య ఏడుస్తూ ఉంటుంది. నాకు కావాల్సింది నువ్వు చెయ్యాలి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఏం కావాలి అని శరణ్య అడుగుతూ ఉంటుంది. నేను ఈ పెళ్లి చేసుకోవట్లేదు అని ఆనందకు చెప్పాలి, లేకపోతే ఈ వీడియోస్ సోషల్ మీడియాలో వస్తాయి అని కాంచన చెప్తూ ఉంటే శరణ్య ఏడుస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.